Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో మసాలా వంకాయ లేదా గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. రెగ్యులర్గా చేసే కర్రీ అయినా కూడా కొంచెం మార్పులు చేర్పులతో ఇంకొంచెం రుచిగా ఉండేలా చూపిస్తున్నానండి. ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్తో అనమాట. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి, త్వరగా అయిపోవడం కోసం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒకసారి బాగా వేయించుకుందాము. క్రంచీగా వేగేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం వేగేటప్పుడే ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా ఇంగ్రీడియంట్స్, హోల్ గరం మసాలా అంటాం కదా, లవంగాలు, మిరియాలు, చెక్క, యాలకులు, అలాగే జీడిపప్పు పలుకులు ఒక 10, ఎండు కొబ్బరి ముక్కలు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసి వేసుకోండి. ధనియాలు కూడా వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్ల వరకు. వీటన్నిటినీ కూడా వేసి బాగా వేయించుకోవాలి 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీటితో పాటుగా రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, తగినంత కారం వేసుకోవాలి. 2.5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. అలాగే సగం నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, తగినన్ని నీళ్లు పోసి ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మసాలా పేస్ట్ అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని ముందుగానే ఘాట్లు పెట్టి పెట్టుకున్న వంకాయల్లోకి కూరుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ వంకాయలు పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అర టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేగనివ్వాలన్నమాట. కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఇలాగ కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగేటప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేటప్పుడే ఇందులోకి ముందుగానే మనము మసాలా పేస్ట్ కూరి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. ఈ వంకాయల్ని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట పైనుంచి కింద వరకు. వంకాయల్ని కాసేపు మగ్గించుకోవాలండి, అంటే ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు ఉంచండి. వంకాయలు లైట్గా మగ్గుతాయి అన్నమాట. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయండి. చూసారు కదా ఇలాగా ఉడుకుతున్నాయి వంకాయలు. ఈ స్టేజ్లో మనము ఒక 2 మీడియం సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటా వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటాలు వేసిన తర్వాత కూడా మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉడికించండి. లైట్గా అడుగంటినట్టు ఉంటుందండి ఇందులో మసాలా వల్ల, అయినా ఏం పర్లేదు. ఆ తర్వాత మూత తీసి మనం ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఇక్కడ వేసేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్ళు కూడా పోసేసుకోవాలన్నమాట. ఈ మసాలా పేస్ట్లో కూడా పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా మనం ఉడికించుకోవాలన్నమాట. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టేసి ఉడికించండి. ఇందులో ఒక పావు లీటర్ పైన నీళ్లు పడతాయండి. ఆ మసాలా పేస్ట్ అలాగే వంకాయలు అనేవి లైట్గా కొంచెం మునగాలి కదా ఈ గ్రేవీలో, సో ఆ విధంగా నీళ్ళు పోసుకోండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ పడింది, సో అందువల్ల తగినంత ఉప్పు, అదేవిధంగా గరం మసాలా 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. ఒకవేళ మీకు ఇంట్లో లేకపోతే బయట షాప్స్లో కొన్న గరం మసాలా అయినా 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే తగినంత కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇక ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలన్నమాట. 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఆ తర్వాత స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూద్దామండి. కర్రీ మనకి రెడీ అయిపోయినట్లే ఆల్మోస్ట్. ఇక మనము మరలా స్టవ్ వెలిగించి ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచాలండి, గ్రేవీ ఇంకొంచెం దగ్గర పడేంత వరకు. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. కాకపోతే చివర్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే అదేంటంటే అర టీ స్పూన్ వరకు షుగర్ కానీ బెల్లం పౌడర్ కానీ యాడ్ చేయాలి. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది, చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర ఎక్స్ట్రాగా వేయండి. ముందుగా వేసాం కదా, ఇప్పుడు వేసేసి ఇంకొక 1-2 నిమిషాల పాటు ఇలాగే కుక్ చేస్తే సరిపోతుంది. మనకి ఇక ఈ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. స్పెషల్ మసాలాతో స్పెషల్గా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీస్లో కూడా అద్దరిపోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.